దేవుని నామానికి స్తోత్రం అండి. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు కూడా నా వందనాలండి. ఈ సమయంలో ఇంతవరకు దేవుని కృపను బట్టి దేవుడు మనకి ఎంతగా తోడున్నాడంటే, ఈ యొక్క స్త్రీల కూడుకులో, పాటల్లో, ఆరాధనలో, సాక్ష్యాల్లో దేవుడు తోడుండి ఇంతవరకు నడిపించిన విధానం కొరకై దేవునికి లెక్కలేని స్తోత్రాలు చెల్లించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళ్దాం. మహాగణుడ, మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు స్వామి, స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవ. ఇదిగో ప్రభా నాయన, నీ వర్తమానం నా ప్రభా అయ్యా, ఇంతవరకు మీరు మాతో తోడుండి ప్రార్థనా కూడికంతా జయప్రదంగా జరిపించి ఉన్నారు. ఇప్పుడు మీరు మాటతో మాట్లాడే సమయం నా దేవా నాయన, నా తండ్రి, మేము నా ప్రభ ఒట్టి కుండలుగా ఉండి ఉన్నాం ప్రభా నా తండ్రి. మా నాయన నా దేవ నిండు కుండలుగా నా తండ్రి మా యొక్క హృదయాన్ని మీరు నింపి సహాయాన్ని అందించమని ఈ వాక్యం ప్రభా నాయన వెలుగలిసి గ్రహించే మనసు బిడ్డలకు దయచేసి చెప్పుచుండగా నేను కాదు ప్రభ, నాలో మీరుండి మాట్లాడుతున్నందుకు నీ వందనాలు చెల్లిస్తూ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపమని నా బోటు నా నోటిని మీరు బోరగా వాడుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలండి. మరొకసారి వందనాలండి. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు నా వందనాలు. వాక్యంలోనికి వెళదాం చూడండి. యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయము ఐదు ఆరు ఏడు వచనాలు నేను చదువుతున్నానండి. ఇప్పుడు నేను యెహోవాను, మరి ఏ దేవుడును లేడు, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు. తూర్పు నుండి అయినను పడమటి నుండి పడమటి దిక్కు వరకు మరి ఏ దేవుడును లేడు. జనులు తెలుసుకొనున్నట్లు నీవు నన్ను ఎరుగకుండినప్పటికీ నిన్ను సిద్ధపరిచితిని, యెహోవాను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఐదు ఆరు వచనాలు నేను చదివానండి యెషయా గ్రంథంలోను నలభై ఐదో అధ్యాయంలో. ఇక్కడ చూడండి, దేవుడు ఏమని మాట్లాడుచున్నాడంటే, నేను తప్ప వేరొక దేవుడు మీకు లేడండి. ఎందుకు లేడు అని అంటే, ఈ యొక్క లోకాన్ని సృష్టించింది మన సృష్టికర్త అయిన యెహోవా దేవుడై ఉన్నాడు. యేసుక్రీస్తుని మన పాపాల కొరకు రక్షించడానికి కుమారునిగా ఆయన మారి వచ్చి అన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చూడండి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురుగా పిలువబడుచున్న ముగ్గురు కూడా త్రియేక దేవుళ్ళు ఒక్కరై ఉన్నారండి. ఇక గుడ్డు చూడండి, గుడ్డు ఉన్నదంటే పెంకు ఉన్నది, తెల్ల సొన ఉన్నది, పచ్చ సొన ఉన్నది, ముగ్గురు కూడా ఒక్కటే. గుడ్డు అనేది ఒక్కటే. మనం చూడండి, ఆత్మ, ప్రాణము, శరీరము మూడు కూడా త్రియేక దేవుడు ఒకటే. ఇప్పుడు నేనున్నానండి, నేను మణి అని పిలువబడుతున్నది అనుకుందాం. మణి శరీరం అని పిలుస్తారా, ఆత్మ అని పిలుస్తారా, ప్రాణం అని పిలుస్తారా? మూడు కలిసి ఉన్నదాన్ని మనిషి అంటారు కదా. మూడు కలిసి ఉన్నదే మన దేవుడు అయి ఉన్నట్టు, త్రియేక దేవుడు అయి ఉన్నాడు.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అంటే ఆ యొక్క సమయాలను బట్టి ఆ యొక్క దేవుడు ఆ యొక్క రూపముతో, అంటే కుమారుడుగా ఒక సమయంలో, పరిశుద్ధాత్ముడుగా ఒక సమయంలో, యెహోవా దేవుడుగా ఒక సమయంలో మనల్ని దర్శించడానికి దేవదూత అవతారం ఎత్తి మనం మానవ రూపం ఎత్తి మన దగ్గరికి వచ్చిన మన దేవుడు అండి. ఇప్పుడు చూడండి, దేవుడైతే అక్కడే ఉండాలి కదా, మన దగ్గరికి ఎలా వచ్చాడు? మానవ రూపం ఎత్తాడు కదండి. మానవ రూపం ఎందుకు ఎత్తాడంటే మనుషుల్లో కలిసి నేను ఈ రకంగా ఉన్నాను, నేను మీలో ఒకటిగా నేను ఎందుకు వచ్చానంటే చూడండి, మనందరినీ మార్పు కొరకే, మనందరినీ రక్షించుట కొరకే, మన ప్రాణాలకు విమోచన కొరకే, మనకు రక్షణ అంటే మనము నశించిపోయే ఆత్మల కింద మనం ఉన్నాము గనక మనల్ని రక్షించాలని ఆ త్రియేక దేవుడు ఒకే రూపము మానవ రూపం ఎత్తి మన మధ్యలోనికి వచ్చి ఉన్నాడండి. ఇక్కడ చూడండి, తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను, చూసారా, ఏ పక్క నుంచి ఏ పక్కకి వెళ్ళినా దేవుడు ఒక్కడే, అది యేసుక్రీస్తు వారై ఉన్నారు. ఇక్కడ చూడండి, నేను వెలుగును సృజించిన వాడను. ఆ ఆదికాండంలో ఉన్నది ఆకాశమును, భూమిని, వెలుగును మొత్తం అన్నీ సూర్యచంద్ర నక్షత్రములు అన్నీ సృష్టించింది ఆయన అయి ఉన్నాడు కదండి. నేను వెలుగును సృజించిన వాడను, అంధకారము కలుగజేయువాడను. చూసారండి, కీడును కలుగజేయువాడను నేనే, యెహోవానను నేనే వీటన్నిటిని కలుగజేయవాడను. చూసారండి, ఎవడైనాను ఒకడు శపించిన ఎడల దేవుడు దీవించాడు అనుకోండి, ఈడి శపింతే మాత్రం మనకు లెక్క, మనకు దేవుడు మనకున్నాడు. అంటే ఒకవేళ దేవుడు మొత్తాడు అనుకోండి, శపించాడు అనుకోండి, మనుషులు ఎంతమంది దీవించినా వాడు దీవింపబడడు. అంటే దేవునికి అన్ని అధికారాలు కలిగి ఉన్నాయి. అంటే ఏమంటున్నాడు, నేను శపించటానికైనా దీవించటానికైనా, ఇక్కడ చూడండి అంధకారం కలగజేయాలన్నా, ఇక్కడ చూడండి వెలుగును సృష్టించాలన్నా సృజించాలన్నా, అంటే వెలుగు సూర్యచంద్ర నక్షత్రములు ఆయన కల ఆయన ఇశ్రాయేలు జనాంగాన్ని నడుస్తానికి పగల మేఘస్తంభం రాత్రి అగ్నిస్తంభాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడండి? ఆయన వెలుగయ్యే ఆయనే అగ్నిస్తంభంగా నడుస్తున్నాడని వీళ్ళు అనుకోలేకపోయారు. అంటే ఆ యొక్క సమయానికి నీకు దేవుడు ఆ రకముగా వచ్చి తోడవుతున్నాడండి. ఇక్కడ త్రియేక దేవుడు అంటే ముగ్గురు కాదండి, ముగ్గురు కలిపి ఒకటే. మనిషి, మన శరీరము, మన ఆత్మ, మన ప్రాణము ఒక్కటే. అంటే మనిషి అన్నవాడు ఒక్కడే, దేవుడు అన్నవాడు ఒక్కడే. అందుకోసం ఈ మాట చెప్పటానికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు. అలనాడు ఉన్న యెహోవా యేసుక్రీస్తుగా మారి ఆ యొక్క కుమారుడుగా వచ్చి ఉన్నాడు. ఆ కుమారుడు మరలా తిరిగి మూడవ దినాన్ని లేచి పరలోకాన్ని ఆరోహణమై వెళ్ళేటప్పుడు పరిశుద్ధాత్ముడుగా ఆదరణకర్తను మనకు పంపించాడు. చూసారండి, ఏ రకమైన ఆది అందు ఉన్నవాడు ఆయనే, అంతము అందు ఉన్నవాడు ఆయనే. ఆది అంతము నేనై ఉన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని మాట్లాడుతున్నాడు. ఆయన తప్ప, ఆయన ద్వారా తప్ప మరి ఏ దేవుడును మనకి లేడనేసేసి ఎంత స్పష్టముగా అర్థమయ్యే రీతిలో మన దేవుడు మనకి చెప్పుచున్నాడండి.
నేను వెలుగును సృజించిన వాడను, అంధకారమును కలుగజేయవాడను, సమాధానకర్తను, కీడును కలుగజేయవాడను నేనే, యెహోవానను నేనే వీటన్నిటిని కలుగజేయవాడను. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చూసారండి, ఇవన్నీ నేనే కలుగజేస్తున్నానని మాట్లాడుతున్నాడు. మన గ్రంథం బైబిల్ గ్రంథం మాట్లాడే ప్రతి మాట స్పష్టమైన మాట అండి. ఇంకొక మాట చూసుకుందాం చూడండి. అదే ఆది ఆది కాండంలోను ఇరవై ఆరు ఇరవై ఏడు ఒకటో అధ్యాయంలో ఒకటో అధ్యాయంలో ఇరవై ఆరు ఇరవై ఏడు దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేప. చూసారండి, ఏమంటున్నాడండి? ఆయన పోలిక చొప్పున దేవుడంట మన స్వరూపమందు అంటే ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నాడు? మనుషుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మన స్వరూపమందు మనుషులను చేస్తున్నాడు అనేసి ఇలా మాట్లాడుతున్నాడు. చొప్పున నరులను చేయుదుము అనేసి మాట్లాడిన తర్వాత ఇదే మాట చూడండి ఇరవై ఏడులో ఏమంటున్నాడు? దేవుడు తన స్వరూపమందు వాణ్ణి సృజించెను. దేవుని నామానికి స్తోత్రముగాను, స్త్రీని గాను పురుషుని గాను. చూసారా, ఆడ మగ రెండు అంటే ఈ యొక్క లోకం విస్తరింపబడాలి అంటే, ఆ యొక్క ఉత్పత్తి అనేది జరగాలి అంటే, ఈ యొక్క జనాంగము పెరగాలి అంటే దేవుడు ఒక మనిషినిగా చేసి ఆ మనిషి ఎముకలో స్త్రీని పెట్టి అలనాడు ముందుగా ఆదాముని చేశాడు. ఆదాముని తన చేతిలో చెక్కిన తర్వాత ఆ చెక్కిన మనిషి కడుపులో చూడండి, పక్క టెముకులో అవ్వను పెట్టి అన్నాడు. పెట్టి బయటకు వచ్చిన తర్వాత ఆ ఎముకని బయటకు తీసి నారించేశాడు. చూడండి, ఆ చేసిన నాటి నుంచి ఆనాడు దేవుడు ఉన్నాడు, మరలా ఈనాడు కూడా దేవుడు ఉన్నాడు. అంటే ఆదియు అంతము ఆయన అయి ఉన్నాడు. ఇక్కడ చూడండి, దేవుడు మనిషి అదిగో మన స్వరూపమందు మన పోలిక చొప్పున. ఎవరు మాట్లాడుతున్నారు? మన స్వరూపమందు. మనం అద్దం ఎదురుగుండా పెట్టుకున్నాం అనుకోండి, మన ముఖం ఎలా కనపడుతుంది? మన ముఖం మనకి నీట్గా మనిషి రూపంలో కనపడుతుంది. అదే మాట ఇరవై ఏళ్ళు ఏమంటున్నాడండి? దేవుడు తన స్వరూపమందు. ఇప్పుడు మనం ఏమనుకోవాలండి? దేవుడు మన పోలిక, మనము దేవుని పోలిక. అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు ఏమని ముగ్గురు కలిపి ఒకే త్రి త్రియేక దేవుడు ఒక్కడై ఉన్నాడు కనుక ఆయన ఏమని ఆలోచించాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఆయన పోలిక చొప్పున నరుని నిర్మించాడు. ఆ నిర్మించిన నరుని పోలిక దేవుని పోలిక ఒకటి. అంటే ఆయన లాంటి, అంటే నా బిడ్డలు నా పోలికలో ఉండాలి. అందుకే ఆయన రక్తంలో మనం కడగబడటానికి, వారసులం అవ్వటానికి దేవుడు అనుమతినిచ్చాడండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును. దేవుడు ఇంత గొప్ప భాగ్యాన్ని మనకు కలగజేయటానికి మనం ఏమన్నా ఇదే వరాన్ని పుట్టిన దేవుడు మనల్ని అందరినీ ఆయన చేతిలో రక్షించుకుని, మనకి ఏ శక్తి ఉందండి, ఏ బలం ఉంది, మనం ఏపాటి వారమండి? ఆయన నలిపితే నలిగిపోయి చనిపోయే సీమల్లాంటి వారం, పురుగుల్లాంటి వారం కదా. ఆ యొక్క ఇలాగ గడ్డి పువ్వు పగల పుడుతుంది, సాయంత్రానికి వెండిపోతుంది కదా, వాడిపోయి అలాంటి గడ్డి పువ్వు లాంటి వారం కదా. ఆ నీటి మీద నడిచే బుడగ చూడండి, చూస్తూ చూస్తూ ఉండంగానే ఎగిరిపోతుంది, అది టక్కన పగిలిపోతుంది. దానిలాంటి వారము కదండి మనం. మనం ఈ రాత్రి ఉన్నాము, రేపు ఉంటామో లేదో మనకు తెలియనటువంటి వారు. అదంతయు తెలిసిన వాడు ఆయన అయి ఉన్నాడు. ఆయన మనకు ప్రాణం పోసిన వాడు ఆయన ఉన్నాడు, తీసేవాడు ఆయన అయి ఉన్నాడు. ఈ త్రియేక దేవుడు మన దేవుడై ఉన్నాడండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అదే పద్దెనిమిదవ అధ్యాయం ఆది కాండము ఒకటి రెండు వచనాలు. మరియు మమ్రేను దగ్గరనున్న సింధూరు వృక్షములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. చూసారండి, ముందు ఎవరు కనపడ్డారండి? యెహోవా. అంటే మరలా ఏమంటున్నాడంటే ముగ్గురుగా మనుష్యులుగా చూస్తున్నాడంటండి. అతను కనపడ్డాడు అని యెహోవా కనపడ్డాడు అన్న తర్వాత ముగ్గురు మనుషులుగా కనపడుతున్నాడంటే త్రియేక దేవుళ్ళ కనిపిస్తున్నాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు కలిసి వచ్చినా, వాళ్ళ విడిగా వచ్చినా తండ్రి అన్నవాడు ఒక్కడే. తండ్రి కుమార రూపంలో వచ్చాడు, కుమారుడే పరిశుద్ధాత్మ రూపంలో వచ్చి ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆ దేవుడే మనిషి రూపంలో నీ నా మధ్యలోనికి వచ్చి ఉన్నాడు. ఇదే దేవుడు నీకు నాకు మన హృదయాల్లో ఉండి ఉన్నాడండి. ఈ రోజు నాడు పరిశుద్ధాత్మ శక్తి చేత నిన్ను నన్ను నడుపుచున్నాడండి. ఇంకొక మాట చూసుకుందాం చూడండి, ఐదవ వచనము. కొంచెం ఆహారము తె ఇక్కడ చూడండి, ఈ మాట కన్ చివరిదాకా చదువుతున్నాను. రెండవ వచనం, అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. అతడు వారిని చూసి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేలను వంగి, చూసారా, నేల మట్టుకు వంగి అంటే సాగిలపడి నమస్కారం చేశాడు. అక్కడ ఎవరిని చూశారు? ముగ్గురు మనుషులు అని అన్నాడు. ముగ్గురు మనుషులు కాదండి, యెహోవాని చూశాను, యెహోవాని చూసా. ఆ యెహోవా ముగ్గురు మనుషుల రూపంలో, యెహోవా ముందుగా ఉండి ముగ్గురు మనుషుల రూపంలో కనిపిస్తున్నాడు, అది నేను చూశానని చెప్పుచున్నాడండి ఇక్కడ అబ్రహాం గారు. ఇక్కడ చూడండి, వారితో మాట్లాడుచున్నారు. ఏమని మాట్లాడుచున్నారండి? ఐదవ వచనం, కొంచెం ఆహారము తెచ్చేదను, మీ ప్రాణములను బలపరుచుకొనుడి, తరువాత తరువాత మీరు వెళ్ళు వెళ్ళవచ్చును, ఇందు నిమిత్తము కదా మీ దాసుని యొద్దకు వచ్చేదారు. దేవుని నామానికి స్తోత్రం. ఈ మాటను మనం ఎక్కడ చూస్తామండి? అలనాడు సారెపతు ఎదవరాల దగ్గరికి ఏలియా గారు వెళ్ళి ఉన్నారండి. ఏలియా గారు వెళ్ళినప్పుడు ఆమె దగ్గర ఏదీ లేదు, ఎంత పిండి ఎంత నూనె మాత్రమే ఉన్నది. అది మాత్రమే చెరుకో కప్పం చేసుకుని తిని చనిపోవాలని అనుకుంటున్నారు. ఆ ఊరంతా కరువు వచ్చేసింది, ఇంకా ప్రాణాలు నిలుపుకోవటానికి ఆహారం లేదు. ఆ ఏలియా గారు వెళ్ళి నాకు ఒక్కప్పము తెచ్చి ఇమ్మని అడిగి ఉన్నారు కదండి.
ఒక్క అప్పము తెచ్చి ఇస్తే ఆ ఒక్క అప్పములో ఆశీర్వాదం ఉన్నదండి. ఐదు రొట్టెలు రెండు చేపలు ఆకాశమందు చూసి దేవునికి స్తుతులు చెల్లించి దాన్ని ఆశీర్వదించి ఐదు వేల మందికి పంచిపెట్టిన మన దేవుడు ఉన్నాడే కదండి. ఇక్కడ చూడండి, ఎందుకోసం వచ్చినాడు తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు? నన్ ఆ ఆహారము తిని, ఎవరో అబ్రహాము గారు పెట్టే ఆహారము తిని బలపరచడానిక, ఆ బలముతో నిన్ను ఆశీర్వదించడానికి వచ్చి ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ చూడండి ఏమని మాట్లాడుతున్నాడు. ఆ యొక్క ఏలియా గారి సారెపతు ఎదవరాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమన్నాడు? ఒక్క అప్పము తెచ్చియమ్మా, తర్వాత ఉన్నది మీరు తిందిరి అని అన్నాడు. కానీ ఆ ఒక్కటి ఇలా మింగేస్తే అలా పోతుంది అనేసి ఆమె అనుకోలేదండి. అందులోదే కొంచెం ఒక్క చిన్న అప్పం చేసి కొన్ని వాటర్ ఆయనకి ఇచ్చి అన్నది. దేవుడు దానికి ఆ యొక్క కరువు అయిపోయే వరకు కూడా ఆ కుటుంబాన్ని దేవుడు పోషించి అన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చూసారండి దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేస్తున్నాడండి. అలాగే ఇప్పుడు చూడండి, ఈ అబ్రహాము గారు ఇచ్చే ఆహారం తినడానికి వచ్చారా? కాదండి, కాకపోతే పరీక్షించడానికి వచ్చి ఉన్నారు. ఆ దారిన ఆ సింధూర వృక్షం కింద కూర్చుని ఉండగా, ఆ దారిన వచ్చుచుండగా దేవుణ్ణి దర్శించి దేవునికి పెట్టే హృదయము అంటే ఇతరుల్ని ఇతరుల్ని ఆశ్రయించే హృదయము నీకు నాకు ఉన్నదా లేదా అనేది దేవుడు పరీక్షిస్తాడండి కొన్ని కొన్నిసార్లు. ఇందులో చూడండి, నేను ఆహారం కొంచెం తెచ్చేదను, అది తిని మీరు బలపడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు దేంతో బలపడతాడండి? నీవు నేను పెట్టే కానుకలతో బలపడతాడా? కాదండి. నీ నా నోట నుంచి వచ్చే స్తుతితో ఆనందము పరవశుడైపోతాడండి. ఆరాధనకి యోగ్యుడండి ఆయన. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆయన నీ నా నోటి నుంచి వచ్చే స్తుతులే ఆయనకు ఆహారం కింద ఉన్నాయి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అట్టి రీతిగా ఈ యొక్క దైవజనుడు ఈ ముగ్గురుగా వచ్చి త్రియేక దేవుడు ఆ యొక్క యెహోవాను నేను చూశాను అని అన్న తర్వాత ముగ్గురుగా వచ్చి దేవుడు అక్కడ ఉండి ఉండగా ఇతడు ఆహారం ఇచ్చి బలపరచడం అంటే, వీళ్ళు బలపరచడం అంటే ఆ యొక్క ఆహారము అనగా మన యొక్క స్తుతులు అయి ఉన్నాయండి, మన యొక్క ఆరాధన అయి ఉన్నది, మన యొక్క ప్రార్థన అయి ఉన్నది. మనము ఎంతగా ఉన్నామో, మన మన స్తుతులు, మన ఘనత, దేవుణ్ణి ఎంతగా ఘనపరుస్తున్నామో ఆ యొక్క ఘనతే నిన్ను నన్ను బలపరుస్తుందండి. దేవుని మనకు స్తోత్రం కలుగును గాక. మన స్తుతులే మన దేవుణ్ణి బలపరుస్తూ ఉంటాయి. అందుకోసం సజీవులు సజీవులు మృతులు నిన్ను స్తుతించలేరనేసి నీవు నేను సజీవ సంఖ్యలో ఉన్నాము గనక దేవుణ్ణి స్తుతించి ఆయన్ని బలపరుద్దాం. ఈయన అబ్రహాము గారు తెచ్చే ఆహారము తిని మీరు అందుకే కదా వచ్చారు, బలపడండి అని మాట్లాడుతున్నాడు. అది నీవు నేను ఇచ్చే స్తుతి. ఈ యొక్క స్తుతులు దేవునికి చెల్లించి అనుదినము దేవుని పాదాల దగ్గర మనం జీవిద్దామండి. ఈ త్రియేక దేవుడు నీకు నాకు తోడుండి నడిపించును గాక. ఆమేన్. వందనాలండి.